మొన్న తెలంగాణలో కవితక్క లిక్కర్ స్కామ్ చూసాం. ఇవాళ ఏపీలో జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ చూస్తున్నామండి. ఏపీ మద్యం కుంభకోణంలో నిందితుడు కీలక పాత్రధారి raj kasireddy సిట్టు విచారణలో చెప్పిన దాని ప్రకారం ఈ కుంభకోణానికి సూత్రధారి జగన్ అని తేలిపోయింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఎంపిక చేసిన కంపెనీలకే మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చి తద్వారా ముప్పై రెండు వేల కోట్ల రూపాయల ముడుపులను వసూలు చేసినట్టు ఆ వసూలు చేసిందని జగన్కు పంపినట్లుగా ఈ యొక్క సిట్టు విచారణలో బయటపడిందని చెప్తున్నారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు అప్పుడే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నీ ఒక మంచి మంచి సాక్ష్యాధారాలు దొరికి, బలమైన సాక్ష్యాధారాలు దొరికితే కానీ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు దాకా తీసుకెళ్లరు. ఎందుకంటే చాలామంది ఓటర్ల విషయంలో అరెస్టు చేస్తే సింపతి వస్తుంది. ఎందుకు అరెస్టు చేశారు, ఎందు ఎందువల్ల ఆ అవినీతి ఏంటి అని తెలుసుకునే జ్ఞానం చాలా తక్కువ మంది ఓటర్లకే ఉంటుంది. అందువల్ల అతని మీద అవినీతి పూర్తిగా బయటపడి బలమైన సాక్ష్యాలు దొరికినంత వరకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం లేదని కొంచెం రాజకీయ విజ్ఞానులు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అయితే పక్కాగా దొరికిపోయినట్టే. తెలంగాణలో కవిత దొరికిపోయినట్టుగానే ఏపీలో జగన్మోహన్ రెడ్డికి దొరికిపోయారు. దానికి తగినట్టుగా నిందితులు మిథున్ రెడ్డి గారు, ఇప్పుడు కసిరెడ్డి గారు, ఎందరూ రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్లో దొరికిపోయినట్టే అండి. అయితే అరెస్టులు అయితే ఇప్పుడు అప్పుడే ఉండవు. ఇంకా ఈ మిగతా కేసుల విషయంలో కూపీలు లాగి సాక్ష్యాధారాలు దొరికిన తర్వాత ఒక కేసులో కాదు, కర్ణుడు చావుకి వంద కారణాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి వంద కేసుల మీద సాక్ష్యాధారాలు దొరికిన దాకా అరెస్టు చేసే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్టు లేదు.